This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd. This is the voice of Good Shepherd.
Praise the Lord, hallelujah. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. మంచి కాపరి స్వరం అనే మా ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. ఈ సమయంలో దైవ సేవకులు మా మావయ్య గారు ఆర్వి రత్నం గారు దైవ సందేశాన్ని అందిస్తారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
Praise Lord. Voice of the Good Shepherd అనే టీవీ కార్యక్రమం చూస్తున్నటువంటి ప్రియులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులారా, మరి గడిచిన వారంలో అనేకులు మా టీవీ కార్యక్రమం చూసి మరి అనేకులు ఫోన్ చేయడం జరిగింది. ప్రియులారా, మరి మీ అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు విశ్వాసం ఉంచండి. ప్రభు తప్పనిసరిగా మీ జీవితాలలో, మీ కుటుంబాలలో కూడా అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు, సూచక్రియలు, మహత్కార్యములు ప్రభు జరిగిస్తారని ప్రభు పేట మనం చేస్తున్నాం. ప్రియులారా, మరి బాపట్ల నుండి మరి కొలసి అనేటువంటి అమ్మాయి ఫోన్ చేయడం జరిగింది. కుమార్తె, నీ యొక్క జీవితంలో ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు, అందుని బట్టి దేవుని స్తుతించు. అలాగే మరి మద్రాసు నుంచి నుండి దీవెనమ్మ అనేటువంటి కిడ్నీల్లో బలహీనత ఉన్నటువంటి సహోదరి ఫోన్ చేయడం జరిగింది. తల్లి, నీ యొక్క జీవితంలో కూడా దేవుడు అద్భుత కార్యం జరిగిస్తూ ఉన్నారు, అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మమత అనేటువంటి ఒక యవ్వన కుమార్తె పిల్లారా, మరి పరిచర్యలో మరి వాడబడుతున్నట్టుగా ఫోన్ చేయడం జరిగింది. సహోదరి, నీ యొక్క జీవితంలోనూ కూడా దేవుడు తప్పనిసరిగా బహుగా మరి నిన్ను వాడుకుంటాడని ప్రభుపేట మీద తెలియజేస్తున్నాం. అలాగే అనేకులు ఇంకా ఫోన్ చేశారు పిల్లారా, వారందరి కొరకు కూడా మేము అనుదిన ప్రార్థనలో మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. దేవుడు తప్పనిసరిగా మీ జీవితాలలో, మీ కుటుంబాలలో కూడా అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, సూచక్రియలు, మహత్కార్యములు జరిగిస్తారని మీరు నమ్మండి, విశ్వసించండి. దేవుడు తప్పనిసరిగా మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో కార్యం జరిగిస్తారు. ప్రియులారా, ఈ సమయంలో మరి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య భాగమును మనం ధ్యానం చేసుకుందాం. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వ్రాయబడిన మాట మనం చదువుకుందాం.
మీ విశ్వాసం మీద మేము ప్రభువులమని ఇలాగు చెప్పుటలేదు గాని మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము. విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు.
మీ విశ్వాసం మీద మేము ప్రభువులమని చెప్పడం లేదు, కానీ మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము, మీరు విశ్వాసము చేతనే నిలకడగా ఉన్నారని వ్రాయబడిన సందర్భం మనం చూడగలుగుతున్నాం. గమనించిన పిల్లరా, పౌలు భక్తుడు ఈ కొరింథీ సంఘానికి రాసిన ఉత్తరంలో విశ్వాస సంబంధమైనటువంటి మాటలు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు.
గమనించండి, మొదటి కొరింథీ పత్రిక చదువుకోండి, రెండవ కొరింథీ పత్రిక చదవండి పిల్లారా, మీకేం కనిపిస్తూ ఉంటుందంటే విశ్వాస సంబంధమైనటువంటి, అంటే ఒక ఆత్మ సంబంధముగా రక్షింపబడినటువంటి ప్రతి విశ్వాసి కూడా తన యొక్క జీవితంలో ఏ విధంగా ఉండాలి అంటే పరిశుద్ధత విషయంలోనే కావచ్చు, ప్రార్థన విషయంలోనే కావచ్చు, లేక విశ్వాస విషయంలోనే కావచ్చు, కానీ ప్రతి విషయంలోనూ కూడా ఏ విధంగా ఒక విశ్వాస జీవించాలి అనే సందర్భాలు పిల్లరా పౌలు గారు చెప్పుకుంటూ వస్తూ ఈ రెండో కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో వచ్చేసరికి ఆయన అన్నాడు, మీ విశ్వాసం మీద ప్రభువులమని ఇలాగ చెప్పట్లేదు, కానీ మీ ఆనందమునకు సహకారులమై ఉండి ఇదిగో మీరు ఇప్పటి వరకు కూడా విశ్వాసములో నిలకడగా ఉన్నారు అని వ్రాయబడిన సందర్భం చూడగలుగుతున్నాం. ప్రియులారా, ఒక ఆత్మ రక్షింపబడిన తర్వాత, ప్రభువులో కొనసాగుతున్న తర్వాత వారు బ్రతుకు దినములన్నీ కూడా వారు దేని మీద బేస్ అయి కొనసాగాలంటే విశ్వాసం మీద మాత్రమే బేస్ అయి కొనసాగాలి. అసలు యేసు ప్రభు నమ్ముకున్న ప్రారంభ దినాల్లో కూడా హృదయములో విశ్వసించి నోటితో ప్రభువును ఒప్పుకుంటేనే రక్షింపబడతాడని పిల్లారా రోమా సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు పదో అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి, ఒక మనుషుడు యేసు ప్రభు నమ్ముకున్నాడంటే హృదయంలో విశ్వసిస్తున్నాడు, నోటితో యేసు ప్రభువును ఒప్పుకున్నాడు కాబట్టి అప్పుడు రక్షణ పొందుతున్నాడు. అలాగే పిల్లారా, దినములు గడిచిన కొలది, నెలలు గడిచిన కొలది, సంవత్సరములు గడిచిన కొలది పిల్లారా మన బ్రతుకు దినములన్నీ కూడా ఏ విశ్వాసం అయితే ప్రారంభ దినాల్లో మన యేసు ప్రభువును ఉంచామో అదే విశ్వాసంతో పిల్లారా మరి మన బ్రతుకు దినములన్నీ కూడా కొనసాగాలి. అందుని బట్టే అపోస్తలుడైన పౌలు గారి పిల్లారా తిమోతికి ఉత్తరం రాస్తూ ఒక సందర్భంలో ఏం చెప్తున్నా ఉన్నాడంటే, విశ్వాసమును కాపాడుకుంటుని నా పరుగును తుదముట్టించాను, ఇక మీదట నాకు మరి జీవ కిరీటము నా కొరకు దాచబడినదని చెప్పిన సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. దేవుని యొక్క నామమునకు మహిమ కలుగునాగా. గమనించిన పిల్లారా, విశ్వాసమును కాపాడుకొనటం. ఈ రోజున పిల్లారా అనేక మంది విశ్వాసులు మనం చూస్తున్నాం. వీళ్ళందరూ కూడా విశ్వాసమును కాపాడుకోగలుగుతున్నారా? విశ్వాసంలో కొనసాగలుగుతున్నారా? ప్రారంభ దినాల్లో ప్రియులారా, ప్రభువు నమ్మిన ప్రారంభ దినాల్లో ఏం చేస్తారంటే చాలా విశ్వాసం ఉంటుంది, నమ్మకం ఉంటుంది, అలాగే నిరీక్షణ ఉంటుంది, లేకపోతే ప్రియులారా పరిశుద్ధత ఉంటుంది, ప్రార్థన ఉంటుంది, ఇవన్నీ కూడా కలిసి కొనసాగుతున్నారు. కానీ రాను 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 ప్రియులారా వారు విశ్వాసం ఉంచలేకపోతున్నారు. విశ్వాసంలో వారు నిలకడగా లేకపోతున్నారు, విశ్వాసంలో నుండి తొలగిపోతున్నారు, లేక విశ్వాసంలో నుండి ప్రియులారా వారు వైదొలగిపోతున్నారు. ఈ రోజున ఈ వాక్యం ఇచ్చిన నీ జీవితంలో సహోదరుడా, నా సహోదరి, నీవు ఏ దేశంలో ఉన్నా, ఏ పట్టణంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, నీకు ప్రారంభ దినాల్లో ఉన్న విశ్వాసమును నీవు కలిగి ఉన్నావా? విశ్వాసం నిలకడగా ఉన్నావా? ఒకవేళ లేనట్టయితే గనక ఈ రోజున ఈ వాక్యం విన్న తర్వాత నీ విశ్వాసములో ఏ విషయంలో అయితే తొలగిపోయావో, నిలకడగా లేవో, నిన్ను నీవు సరి చేసుకుని కొనసాగినట్టయితే గనక దేవుడు తప్పనిసరిగా నీ జీవితంలో మరి దేవుడు నిన్ను దృఢపరిచి బలపరిచి నడిపించడానికి ప్రియులారా దేవుడు ఇష్టపడుతూ ఉంటాడు. ఒకసారి ఒక కాలంలో ప్రియులారా జరిగిన సందర్భాన్ని పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన సందర్భాన్ని మీకు తెలియజేస్తాను. అపోస్తుల కార్యములు పద్నాలుగు అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో రాయబడిన మాట చూస్తే,
వారు ఆ పట్టణములో సువార్త ప్రకటించి అనేకులను శిష్యులుగా చేసిన తరువాత లుస్త్రాకును, ఈకొనియకును, అంతియొకయకును తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరించిరి.
ప్రియులారా, అపోస్తులైన పౌలు భక్తుడు ఆ పట్టణంలో సువార్త ప్రకటించిన తరువాత అని వ్రాయబడి ఉన్నది. ఏ పట్టణంలోనంటే దెర్బే అనేటువంటి పట్టణంలో సువార్తను ప్రకటించిన తర్వాత లుస్త్ర, ఈకొనియా, అంతియోకియా అనేటువంటి ప్రాంతములకు ప్రియులారా ఆయన తిరిగి వచ్చి శిష్యుల మనసులను దృఢపరిచి అని రాయబడి ఉన్నది. గమనించిన పిల్లరా, లుస్త్ర, ఈకొనియా, అంతియోకియా అనే ప్రాంతాలు తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు, అంటే అంతియోకియాలో కానీ లుస్త్రలో కానీ ఈకొనియాలో కానీ ఉన్నటువంటి విశ్వాసులు పిల్లరా, వారి యొక్క మనసుల్లో ఎంతో కలవరంతో, ఎంతో బాధతో, ఎంతో భయముతో వాళ్ళు ఉంటున్నట్టుగా కనిపిస్తూ ఉన్నది. అటువంటి బాధతో, భయముతో, కలవరంతో ఉన్నటువంటి విశ్వాసులను చూసి అంతియోకియా, లుస్త్ర, ఈకొనియాలో ఉన్నటువంటి విశ్వాసులను చూసి, వాళ్ళకి ఎదురైనటువంటి శ్రమలను చూసి, లేక వాళ్ళకి ఎదురైన బాధలను చూసి, లేక వారికి ఎదురైన పరిస్థితులను చూసి వారి యొక్క మనసులను దృఢపరిచినని రాయబడి ఉంది. అంటే ఎందుకు దృఢపరచాల్సి వచ్చిందని పిల్లారా? వారికి ఎదురైనటువంటి శ్రమలు అటువంటివి. గమనించిన పిల్లారా, ఈ దినాలకిని అపోస్తలుడైన పౌలు భక్తుల దినాలకిని జరిగిన సందర్భాలు కూడా మనం ఆలోచన చేస్తే పూర్వ దినాలకి ఇప్పుడు దినాలకి పిల్లారా సువార్త ఎంతో విరివిగా అందరికి అందుతూ ఉన్నది. పూర్వ దినాల్లో సువార్త చేయాలన్న కష్టమే, ఒక ఆత్మ రక్షింపబడాలన్న కష్టమే, ఒక ఆత్మ దేవుని యొక్క సంఘములో సన్నిధిలో దేవుని యొక్క రాజ్యవాసుడిగా నియమింపబడాలని ముద్రింపబడాలన్న కష్టమే పిల్లరా. అటువంటి దినాల్లో వారు ప్రాణమైన త్యాగం చేసి కరువైన ఖడ్గమైన శ్రమైనప్పటికీ తట్టుకుని వారు ఆ దినాలు సువార్త ప్రకటించేవారు. ప్రకటించి కొంతమందిని పిల్లల సమూహం అంటే సంఘముగా ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళ బంధువుల నుండి కానీ, లేక స్నేహితుల నుండి కానీ, లేక ఇరుగు పొరుగు వారి నుండి కానీ, లేకపోతే ఆ పట్టణము ఆ పరిసర ప్రాంతం నుండి వారిని కానీ ఎప్పుడైతే ప్రభువుని నమ్ముకున్నారో అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తూ ఉండేవారు, అనేకమైన శ్రమల పాలు చేస్తూ ఉండేవారు పిల్లారా. అయితే ఆ విధంగా వారి యొక్క పరిస్థితులు ఎదురైనప్పుడు వారి మనస్సుల్లో దృఢత్వం పోయి వాళ్ళెంతో బలహీనులు అయిపోయి పిల్లారా, ఎంతో బాధపడుతున్న దినాల్లో భక్తుడైన పౌలు పిల్లారా లుస్త్రా, ఈకోని, అంతియోకియా అనే ప్రాంతాలు సంఘాలు దర్శించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ బలహీనులైపోయినటువంటి, లేకపోతే మనసులో కలవరుతున్నటువంటి ఆ విశ్వాసులను దృఢపరిచి ఆయన ఒక మాట చెప్తున్నాడు పిల్లారా, మనం అనేకమైన శ్రమలు అనుభవించి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలని చెప్తున్నాడు. దేవుని అతి పరిశుద్ధ నామమును మహిమ కలుగునుగాక. గమనించిన పిల్లారా, ప్రభువుని నమ్మటం అంటే, ప్రభువులో కొనసాగడం అంటే, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడం అంటే పిల్లారా నిజంగా ఎంతో ఘనతతో కూడింది. నిజంగా ఒక మనుషుడు యేసు ప్రభు నమ్ముతున్నాడంటే పరిశుద్ధాత్మ దేవుడే అతని హృదయంలో అటువంటి ఆ మనసును, అటువంటి ఉద్దేశం కలగజేస్తాడు కాబట్టి అంగీకరించగలుగుతున్నాడు. ప్రభువులో కొనసాగేసరికి కొన్ని శ్రమలు అనేవి వీళ్ళకి ఎదురవుతున్నాయి పిల్లారా. ఆ శ్రమల్లో వీళ్ళేం మనసులో దృఢత్వం లేని వారిగా కలవరపడిపోయే వారిగా ఉంటున్నారు. పౌలు భక్తులు ఏం చెబుతున్నారంటే మనం అనేకమైన శ్రమలు అనుభవించి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలని వాళ్ళని ధైర్యపరుస్తున్నాడు. నా సహోదరుడా, నా సహోదరి, ప్రభువుని నమ్ముకుని ఒకరు ప్రభు సన్నిధిలో కొనసాగుచు ప్రారంభ దినాలు విశ్వాసం ఉంచి ఈ దినాల్లో ఎదురైన శ్రమలను బట్టి నీ విశ్వాసంలో ఒకవేళ నీరసిల్లిపోతున్నావేమో, నీరు గారిపోతున్నావేమో, బలహీనపడిపోతున్నావేమో, ఎదురైన శ్రమలు బట్టి ఏ మాత్రం కూడా నీవు నీరసిల్లిపోవాల్సిన పని లేదు, లేకపోతే బలహీనమైపోవాల్సిన పని లేదు, కృంగిపోవాల్సిన పని లేదు పిల్లరా. నీకు ఎటువంటి శ్రమ ఎదురైనప్పటికీ, ఎటువంటి కష్టము, ఎటువంటి బాధ, ఎటువంటి రోగము, ఎటువంటి పరిస్థితులు నీకు ఎదురైనప్పటికీ నేను రక్షించుటకు ప్రభు ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధంగా ఉంటాడు. అయితే నువ్వు చేయవలసింది ఏమిటంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. దేవుని యొక్క నామాన్ని మహిమ కలుగునాక. చాలా మంది జీవితంలో పిల్లరా శ్రమ వస్తే చాలు, బాధ వస్తే చాలు, రోగం వస్తే చాలు, వాళ్ళు విశ్వాసంలో ఉండి తొలగిపోతున్నారు. ప్రారంభ దినాల్లో బాగానే ఉంటున్నారు, రాను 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 పిల్లారా వారు తొలగిపోతున్నారు. అటువంటి వారు ఎవరైనా కానీ ఈ స్థలంలో ఈ వాక్యం వింటున్నట్టయితే కనుక మీతో దేవుడు మాట్లాడు, సహోదరుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. విశ్వాసంలో బలహీనుడు కాకు, ధైర్యం తెచ్చుకో, ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకుని ప్రభు సన్నిధిలో కొనసాగు. ఎటువంటి శ్రమైనప్పుడు కూడా నీ ప్రభు నిన్ను విడిపించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడని ప్రభు పేట మీకు తెలియజేస్తా ఉన్నాను. రెండవదిగా యోబు గ్రంథము రెండో అధ్యాయము రెండు మూడు వచనాల్లో వ్రాయబడినటువంటి సందర్భాన్ని మనం చదువుకుందాం.
యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వాని నడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగానున్నాడు.
మొదటిది, విశ్వాసములో నిలకడగా ఉండాలనేది మన ప్రాముఖ్యమైన సందర్భం. రెండవ సందర్భం ఏంటంటే పిల్లారా, యథార్థతలో కూడా మనం నిలకడగా ఉండాలి. గమనించిన పిల్లారా, దేవుని యొక్క బిడ్డలుగా ఇక్కడ చదివిన సందర్భం ఏం కనిపిస్తుందంటే భక్తుని యోబు మనకు కనిపిస్తూ ఉంటారు. ఆయన కుటుంబాన్ని గూర్చి ఆలోచన చేస్తే ఒకానొక కాలంలో దేవుడు యోబును బహుగా దీవించెను అని రాయబడి ఉంటుంది. ఎంతగా దీవించాడంటే ఊజు దేశం మందే అతని కంటే గొప్పవాడు ఎవడు కూడా లేడని రాయబడి ఉంది. ఎందుకు దీవించాడంటే అది యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు గలవాడని, చెడుతను అసహించుకున్నవాడని, దానిని బట్టి దేవుడు ఎంతగానో దీవించాడని పిల్లారా మనం చాలా సందర్భాల్లో ధ్యానం చేసుకుంటాం. నిజమే, గమనించిన పిల్లారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే మరి యథార్థంగా ఉంటారో, ఎవరైతే చెడుతనం అసహించుకుంటారో ఇటువంటి వారిని దేవుడు తప్పనిసరిగా దీవిస్తాడనేది మనం గమనిస్తాం పిల్లారా. అయితే చూడండి, అటువంటి భయభక్తులు కలిగి చెడుతనం అసహించుకొని యథార్థవంతుడైనటువంటి న్యాయవంతుడైనటువంటి ఆయన జీవితంలో గొప్ప శ్రమ ఎదురైంది. ఆ శ్రమ ఏమిటంటే పిల్లారా, ఆయనకున్నటువంటి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఒకే రోజున చనిపోవటము, ఆ పది మంది బిడ్డలను కూడా పాతి పెట్టబడటము జరిగిన సందర్భం అందరికీ తెలుసు. గమనించండి, ఏ ఇంటిలోనైనా పిల్లలారా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఐదుగురు కానీ సంతానం ఉంటే అందులో ఒక్కడు చనిపోతేనే, ఒకవేళ ప్రభువుని నమ్ముకుని ఉంటే కనుక మనలో కొంతమంది ఏమంటా ఉంటారు అని పిల్లారా, దేవుడు అన్యాయం చేశాడు అంటారు పిల్లారా. ఆ దేవుడైనా చూడలేదు నా కొడుకుని, లేక నా కూతురిని చూడలేదు అనేటువంటి పలికేటువంటి ఎంతో మంది కనిపిస్తారు. కానీ యోబు యొక్క కుటుంబంలో అయితే పది మంది సంతానం ఒకే రోజున చనిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు, ఒక కుమార్తె కానీ కుమారుడు మిగలలేదు. అయినప్పటికీ పిల్లారా యోబు వారిని బట్టి ఏడ్చాడు, బాధపడ్డాడు. ఇంకా ఆ వార్త ఇంకా వెనక ముందే మరొక వార్త వచ్చింది పిల్లారా. మరి శత్రువులు వచ్చి ఆస్తిని, గొర్రెలను, ఎడ్లను, ఒంటెలను, పనివారిని, పంటను సమస్తమును కూడా పిల్లారా వారు మరి దొంగిలించి పట్టుకుపోయినట్టుగా కూడా మనం చూడగలం. అంటే అతనుకున్న సమస్తాన్ని కూడా పోగొట్టుకున్నాడు. సమస్తాన్ని కూడా పోగొట్టుకున్న తర్వాత ఆయన ఒక మాట అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునేను, ఆయన నామమునకే స్తుతి కలుగును గాక అన్నాడు. పిల్లారా గమనించండి, ఈ రోజున మనలో ఎవరైనప్పటికీ ఏమి కలుగునప్పటికీ, అంటే బిడ్డలను కలిగి ఉన్నా, ఆస్తి కలిగి ఉన్నా, అంతస్తు కలిగి ఉన్నా, లేకపోతే ఏ హోదా కలిగి ఉన్నా, ఏమి కలిగి ఉన్నప్పటికీ అది దేవుడిచ్చిందే తప్ప మనంతటగా మనం ఏమి కూడా సమకూర్చుకోలేం. ఎందుకంటే పిల్లారా, ఎంతో మంది చూస్తున్నాం, ఎంతో కష్టపడ్డ వాళ్ళని చూస్తున్నాం. వారికి ఈ రోజున మరి ఆస్తి లేదు, అంతస్తు లేని ఎంతో మంది కనిపిస్తున్నారు పిల్లారా. దేవుడు ఇస్తూ ఉంటాడు, అది గ్రహించాలి ప్రతి ఒక్కరు కూడా. ఒకవేళ ఈ రోజున నీకు ఆస్తి ఉన్నా, అంతస్తు ఉన్నా, ఒకవేళ బిడ్డలున్నా దేవుడే ఇచ్చాడు. ఇది మాత్రం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. అయితే పిల్లారా, అంతా పోగొట్టుకున్న తర్వాత ఆయన అంటున్నాడు, దేవుడు ఇచ్చాడు, ఆయన ఇచ్చాడని తీసుకున్నాడు, ఆయన నామం స్తుతి కలుగును గాక అన్నాడు. అయినను అపవాది వదలక ఇంకను అతని శరీరం పైన కూడా అధికారం ఇమ్మని అడిగింది. అప్పుడు కూడా పిల్లారా, తన శరీరం అంతా కూడా అపవాది తల మొదలుకు అరికాల వరకు కూడా భయంకరమైనటువంటి క్యాన్సర్ పుల్లతో ముత్తివేసింది. ముత్తివేసినప్పుడు అప్పుడు కూడా పిల్లారా, మరి యోబు గారు ఎలాగున్నారంటే ఆయన యథార్థత మాత్రం విడిచిపెట్టలేదు, ఆయన భయభక్తులు విడిచిపెట్టలేదు. లేకపోతే ఆయనకున్నటువంటి ఏ చెడుతనం అనేది చేయటానికి, చెడుతనం అంటే కనీసము దేవుని దూషించడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే ఒకసారి భార్య కూడా వచ్చి అంటుంది, ఇంకా ఎందుకు దేవుడు దేవుడు అంటావు, ఆ దేవుని దూషించి నీవు మరణం కమ్మంటే అప్పుడు ఒకే మాట చెబుతున్నాడు, మనం దేవుని వలన మేలు అనిపించాం, ఈరోజు కీడు అనిపించిన తగమా అని పీడారా. మరి యోబు భక్తుడు చెప్తున్నాడు, సమస్తాన్ని పోగొట్టుకున్నాడు, శరీరం కూడా క్షీణించిపోయింది, ఇంకా ఆయన మిగిలింది ఏమి కూడా లేదు. భార్య ఒక ప్రక్క అయితే భార్య దూషిస్తుంది, మరో ప్రక్క అయితే బంధువులందరూ కూడా దూరం అయిపోయారు, స్నేహితులందరూ కూడా వాళ్ళు కూడా దూరం అయిపోయారు. మరొకటి పిల్లలు అక్కడ జరిగింది ఏంటంటే, ఎవరైతే ప్రాణ స్నేహితులుగా ఉన్నారో వాళ్ళు వచ్చి ఏడు దినములు ఆయన కోసం ప్రార్థన చేసి చివరికి ప్రార్థన సమాధానం రానందున ఏదో భయంకరం పాపమే చేస్తుంటావు, అందుకే నీకు శ్రమ, అందుకే ఈ బాధ, అందుకే ఈ రోగము, అందుకే ఈ శ్రమలు అని పిల్లరా యోబు గారిని ప్రాణ స్నేహితులు నిందించిన సమయం కూడా కనిపిస్తూ ఉన్నది. గమనించిన పిల్లరా, ఈ దినమందు యోబు గారికి వచ్చిన శ్రమలాంటి శ్రమలు మనకు వచ్చి ఉండవు. అయినప్పటికీ ఏదో చిన్న చిన్న శ్రమలు వచ్చితేనే మనం చాలా బాధపడిపోతాం, మన మనసు కలవరపడిపోతూ ఉంటుంది. అలాగే మనం చాలా నలిగిపోతాం, ఎవరు ఆదరించలేదు అనుకుంటాం, ఎవరు మా కోసం ప్రార్థించలేదు అనుకుంటాం. ఎవరు చేసినా చేయకపోయినా, ఎవరు ఆదరించినా ఆదరించకపోయినప్పటికీ ఎల్లప్పుడూ నిన్ను ఆదరించేవాడు, నిన్ను బలపరిచేవాడు, నిన్ను ధైర్యపరిచేవాడు నీ ప్రభు ఉన్నాడు. అయితే నువ్వేం చేయాలంటే యథార్థతలో నిలకడగా ఉండాలి.
యథార్థతలో నిలకడగా ఉండాలి. ఒకటి విశ్వాసంలో నిలకడగా ఉండాలి, రెండవది యథార్థతలో నిలకడగా ఉండాలి. యోబు తన యథార్థతలో నిలకడగా ఉన్నాడు కాబట్టి పోగొట్టుకున్నదంతా కూడా రెండంతల ఆశీర్వాదాన్ని, పది మంది పిల్లలను పోగొట్టుకుంటే పది మంది పిల్లలను మరలా దేవుడు ఇచ్చాడు పిల్లరా. అంతేకాదు ఆస్తికి రెండంతలుగా మరి ఆయనకి రెట్టింపించి దేవుడు బహుగా ఆయన దీవించడం మనకు కనిపిస్తూ ఉంటుంది. దేవుని యొక్క నామమును మహిమ కలిగి ఉన్నాగా ఈ రోజున ఈ వాక్యం వినుచున్న నీ జీవితంలో ఒకవేళ విశ్వాసంలో నిలకడగా లేవేమో, విశ్వాసం నిలకడగా ఉండు, తప్పనిసరిగా దేవుడు నిన్ను దీవిస్తాడు. యథార్థతలో నిలకడగా లేవేమో, కొన్ని సందర్భాల్లో ప్రియులారా కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, కలిగి ఉన్నప్పుడు యథార్థంగానే ఉంటారు, కష్టాలు వస్తే కనుక యథార్థత తొలగిపోతూ ఉంటారు. అటువంటి వారిని ఎంతో మందిని ప్రియులారా మనం చూస్తూ ఉంటాం. ఈ రోజున నీవు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, కలిగి ఉన్నప్పుడైనా లేములోనైనా అయినప్పటికీ యథార్థతలో విడిచిపెట్టకుండా నిలకడగా ఉంటే కనుక నీ దేవుడు నేను తప్పనిసరిగా దీవించడానికి ఇష్టపడతాడని దేవుని యొక్క సేవకు నేను చెప్పగలుగుతున్నాను ప్రియులారా. అలాగే మూడవదిగా ఒక మాట మనం చూసుకుందాం. రూతు గ్రంథము రెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో వ్రాయబడి మనం చూద్దాం.
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము.
ప్రియులారా, ఈ మూడో సందర్భాన్ని మనం చూస్తే రూతు అనేటువంటి ఒక యవన కుమార్తె కనిపిస్తూ ఉన్నది. రూతు అనేటువంటి ఆమె ఏ దేశానికి సంబంధించింది అని తెలుసుకుంటే మోయాబు దేశ సంబంధం అనేటువంటిది అని మనకు బాగా తెలుసు. అయితే మోయాబీయులు ప్రియులారా వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే శాపగ్రస్తులు, అంటే దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులైనటువంటి వారు. ఇక్కడ మోయాబు సంబంధమైనటువంటి రూతును మనం చూస్తాం. శాపగ్రస్తమైన దేశంలోనిదే, దేవుని ఉగ్రతకు పాత్రులైనటువంటి వారే అయినప్పటికీ దేవుని యొక్క ఏర్పాటును బట్టి రూతు అనేటువంటి ఆమె పిల్లరా ఒకనొక కాలంలో మరి నయోమిని బట్టి యూదా బెత్లెహేముకు ప్రాంతానికి రావడం జరిగింది. యూదా బెత్లెహేము ప్రాంతంలో బోయాజు అనేటువంటి ఆయన చేనులో పిల్లరా పరగేరుకుంటున్నట్టు కనిపిస్తూ ఉన్నది. గమనించండి, అక్కడ సత్యం మనకు కనిపిస్తుంది పిల్లరా. మోయాబు దేశం సంబంధమైన స్త్రీ అయినప్పటికీ యూదా బెత్లెహేములోకి వచ్చిన తర్వాత ఆ ప్రజల మధ్య ఎలా కొనసాగాలో, ఆ ప్రజల యొక్క నడవడిక ఏమిటో, ఆ ప్రజల యొక్క పద్ధతులు ఏమిటో, ఆ ప్రజల యొక్క పరిశుద్ధత ఏమిటో, లేక ప్రజల యొక్క అంటే యూదా బెత్లెహేములో ఉన్నటువంటి ప్రజల యొక్క విధానం ఏమిటో తెలియపోయినప్పటికీ పిల్లరా ఆమె ఎలా నడుచుకున్నదంటే పిల్లరా బోయాజు పొలములో ఎంతో సత్ప్రవర్తన కలిగి నడుచుకున్నదని రాయబడి ఉన్నది. ఈ సత్ప్రవర్తన ఎవరు చూశారంటే బోయాజు చూశారని రాయబడి ఉంది. ఈ బోయాజు ఎవరనేది బైబిల్ సాదృశ్యం ఏం చెప్తుందంటే యేసుక్రీస్తుకు సాదృశ్యం కూడా అని బైబిల్ చెప్తాను పిల్లారా. ఈ రోజున నీవు దేవుని యొక్క ఉగ్రతకు పాత్రుడైనా పాత్రురాలైనప్పటికీ, నీవు ఎప్పుడైతే ఈ భూలోకంలో ఏ స్థలములో ఏ స్థానం ఉన్నప్పటికీ, నీవు ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా, పొలంలో పనిచేసినా, ఎక్కడ పని చేసినప్పటికీ నిన్ను చూసేటువంటి దేవుడు ఒకడున్నాడు. నీ ప్రవర్తన ఎలాగున్నది, నీ నడవడిక ఎలాగున్నది, నీ మాట ఎలాగున్నది, లేకపోతే నీ చూపులు ఎలాగున్నాయి, నీ తలంపులు ఎలాగున్నాయి, నీ ఆలోచనలు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా చూసేటువంటి దేవుడు పరమందున్నాడు. ఆయనే బోయజుకు సాదృశ్యంగా ప్రభుని యేసుక్రీస్తు మనకు కనిపిస్తారు పిల్లరా. ఆయన చూసిన తర్వాత ఆయన అడుగుతున్నాడు, ఈమె ఎవరైనా అడిగినప్పుడు పిల్లరా, ఆ పనివారిలో ఒకడంటాడు, ఈమె మోయాబు దేశంలో నుండి నయోమితో పాటు మన దేశంకి వచ్చినటువంటి ఆమె నయోమి యొక్క కోడలని చెప్తున్నాడు. పిల్లారా, ఆ బోయాజు చూసి అంటున్నాడు, ఇదిగో నా కుమార్తె, నీవు వేరే వారి పొలంలోకి వెళ్ళక ఈ పొలంలోని నీవు పరగేరుకుంటూ నీవు నిలకడగా ఉండమని చెప్పాడు. దేవుని యొక్క నామమున మహిమ కలుగునుగాక. గమనించండి సహోదరుడా, గమనించు సహోదరి, ఒకనొక కాలంలో రూతే కాదు, మనమందరం కూడా దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులమే. మన పాపముల చేతను అపరాధముల చేతను మనం చచ్చిన వారం అయినప్పటికీ దేవుడు తన కనికరముతో ప్రియులారా ఆయన ఏకైక కుమారుడైన యేసు ప్రభు వారిని ఈ లోకంలో పంపించి మన పాపం నిమిత్తము ఆయన రక్తమును ధారపోసి దేవుని యొక్క ఉగ్రత నుండి ప్రియులారా మనము బలైపోల్సినడు మనకు బదులుగా ప్రభు బలైపోయి మనం రక్షించుకున్నాడు. ఈ రోజున గమనించండి, రూతు మోయాబు దేశ సంబంధం సంబంధమైనది అయినప్పటికీ ఆమె యొక్క ప్రవర్తన గూర్చి ఆ బోయజు చూసి అంటాడు, నీ మునుపటి ప్రవర్తన సత్ప్రవర్తన కంటే ఇప్పుడు ప్రవర్తన మరీ ఎక్కువైపోయిందని చెప్తున్నాడు. గమనించినప్పుడు మోయాబు దేశంలో ఉన్నప్పుడు కూడా బోయజు చూశాడు, అంటే యేసుప్రభు చూశారు. అలాగే యూదా బెత్లెహేములకు వచ్చిన తర్వాత కూడా యేసుప్రభు బోయజు చూస్తున్నాడు. ప్రియులారా, ఈ రోజున గమనించండి, లోకంలో ఉన్నప్పుడు నీవు ఎలా జీవించాడు అదే దేవుడిని చూస్తున్నాడు. ఈ రోజున ప్రభులోకి వచ్చిన తర్వాత, అంటే ప్రభు యొక్క సంఘంలోకి వచ్చిన తర్వాత, ప్రభు యొక్క పొలంలోకి వచ్చిన తర్వాత నీవు ఎలాగుంటున్నావు అది కూడా దేవుడు నిన్ను చూస్తున్నాడు. చూసిన తర్వాత నిజంగా మనకు బాగా తెలుసు ప్రియులారా, ఈ రూతు అనేటువంటి ఆమె ఎంతగా దీవించబడది, ఎంతగా దీవించబడది నిలకడగా ఉంటే. గమనించిన పిల్లరా, ఒకటి విశ్వాసంలో నిలకడగా ఉంటే దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తామని బైబిల్ చెబుతున్నది. యథార్థతలో నిలకడగా ఉంటే యోబు వలె రెండంతల ఆశీర్వాదం పొందుకుంటామని రాయబడి ఉన్నది. అలాగే పొలములో నిలకడగా ఉంటే, పొలం అనగా సంఘము. ప్రియులారా, ఒక సందర్భం లోకమని రాయబడినది. ఈ లోకంలో జీవించే దినాల్లో మన ప్రభువుని నమ్ముకున్న తర్వాత, దేవుని ప్రజలతో కొనసాగు సాగుతున్న తర్వాత నీవు గనక ఆ పొలములో సంఘములో నిలకడగా ఉంటే నిన్ను ఎంతగా దేవుడు దీవిస్తాడని అక్కడ ఏం రాయబడి ఉందంటే, సంఘము అనగా స్త్రీతో పోలుస్తున్నాడు. యేసు ప్రభు వారి పిల్లారా ఆయన పెండ్లి కుమారుడిగా ఉన్నాడు. నీకు పిల్లారా పెండ్లి కుమారునితో నీకు వివాహము జరగటానికి కేవలం మనం ప్రదానం చేయబడ్డాం. ఒక దినమున ఆయన వివాహం చేసుకోవడానికి మరి రాబోతున్నాడు. కాబట్టి ఈ రోజున పొలములో నీవు నిలకడగా ఉంటే గనక ఆయన వివాహం చేసుకుంటానికి, అంటే పొలంలో నిలకడగా అంటే పిల్లారా దాని అర్థం ఏంటంటే సంఘములో నిలకడగా ఉంటే, నీవు దినదినము కూడా కడగబడుతూ ఉంటే, వాక్యం ద్వారా కడగబడుతూ ఉంటే, వాక్యం ద్వారా పరిశుద్ధపరచబడుతూ ఉంటే, వాక్యం ద్వారా నువ్వు సరిచేయబడుతూ ఉంటే, సిద్ధపడుతూ ఉంటే, ప్రభు వచ్చినప్పుడు తప్పనిసరిగా నిన్ను ఆయన వివాహం చేసుకుని ఆయనతో పాటు ఆయన ఉండే స్థలంలో ఉంచుకోవడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. సహోదరుడా, ఈ వాక్యం విన్న తర్వాత నీ జీవితంలో విశ్వాసంలో తొలగిపోతే ఈరోజు నీ విశ్వాసాన్ని పెంచుకో. యథార్థంలో తప్పిపోతే యథార్థంలోకి రా. మూడోది, ఒకవేళ సంఘములో నిలకడగా లేని పరిస్థితి నీకుంటే గనక నిలకడగా ఉండు, దేవుడు తప్పనిసరి దీవిస్తాడని ప్రభువు తెలియజేస్తా ఉన్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. పరిశుద్ధులైన మా తండ్రి, మహాగణుడా, మీ కొందనాలు. ఈ వాక్య భాగం ఎందరైతే ఉన్నారో ప్రభు వారందరిలోనూ కూడా మీ ఆత్మకార్యం జరిగించడం ప్రార్థన చేస్తాం తండ్రి. విశ్వాసం లేని వారికి విశ్వాసమును, యథార్థత లేని వారికి యథార్థతను, నిలకడ లేనటువంటి వారికి నిలకడను ప్రభువా, సంఘంలో నిలకడను మీరు అనుగ్రహించి ప్రతి ఒక్కరిని కూడా యో ప్రభా యోబును దీవించిన దేవుడు, అలాగే రూతును దేవుడు దీవించిన దేవుడు ప్రభా, అలాగే మాలో ప్రతి ఒక్కరిని కూడా ఈ వాక్య భాగం విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ టీవీ కార్యక్రమం చూసినటువంటి మేము తెలియజేసేది ఏంటంటే, మేము అనేక ప్రాంతాల్లో అంటే సంఘపరంగా వెళ్ళి కొన్ని ప్రాంతాల్లో సువార్త ప్రకటిస్తున్నాం. మరి కొందరికైతే మరి టీవీ ద్వారా సువార్త అందిస్తున్నాం. అయితే కొన్ని ప్రాంతాల్లో సువార్త చేయటానికి కూడా, అంటే మనం ఇండివిజువల్గా వెళ్ళి సువార్త చేయడానికి కూడా అవకాశం లేని ప్రాంతాలు అనేకమైన ఉన్నాయి. అటువంటి ప్రాంతాల్లోనూ కూడా ఈ మా ఈ టీవీ కార్యక్రమం పిల్లరా ప్రతి ఇంట్లో కూడా చొచ్చుకుని పోతా ఉన్నది. అయితే ప్రభు మాకు ఇచ్చిన భారాన్ని బట్టి మేము తెలియజేసేది ఏంటంటే, మేము పిల్లరా ఈ టీవీ కార్యక్రమం భారంతో చేస్తున్నాం కాబట్టి మీ యొక్క ప్రోత్సాహము అనగా పిల్లరా ఈ యొక్క కార్యక్రమములు అనగా అనేక ప్రాంతాలకి ఈ సువార్త అందడానికి మీ యొక్క ప్రోత్సాహం మాకు ఎంతో అవసరం. చాలామంది ఫోన్ చేసి మరి ఢిల్లీ నుండి, అలాగే మా బీహార్ నుండి, అలాగే మహారాష్ట్ర నుండి, అలాగే పిల్లల పూణే నుండి ఎంతో ఫోన్ చేసి అయ్యా మా హిందీలో కూడా మరి ఈ టీవీ కార్యక్రమం మీరు మాకు అందించాలని ఎంతోమంది మరి ఫోన్స్ వాళ్ళు చెప్తున్నారు పిల్లరా. కాబట్టి మాకు ఎంతో భారం ఉన్నది. అయితే ఈ పరిచర్య కొనసాగాలంటే గనక మీ యొక్క ప్రోత్సాహం అంటే ఆర్థికపరమైన సహాయం ఎంతో అవసరం. కాబట్టి తప్పక మీరు ఈ కార్యక్రమం చూసిన తర్వాత ఈ యొక్క టీవీ కార్యక్రమాన్ని ప్రోత్సహించి ఆర్థికపరమైన సహాయం కూడా మీరు మాకు అందించి ఈ పరిచర్యను మీరు ప్రోత్సహిస్తారని ప్రభుత్వం మీకు తెలియజేస్తారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మాకు పెట్టిన భారాన్ని బట్టి అనేకులకు ఈ టీవీ కార్యక్రమం ద్వారా మరి పరిచర్య అందిస్తున్నాం. ప్రియులారా, మీ యొక్క సహాయాన్ని కూడా అందించి ప్రార్థనా సహాయము, ఆర్థికపరమైన సహాయం కూడా అందించి ప్రోత్సహిస్తారని ప్రభుత్వం మీకు తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
మా ఫోన్ నెంబర్లు nine three nine three two double six five four six మరియు nine seven double zero six double four seven five seven. మా address pastor R V Ratnam, Jesus Saviour Church, door number thirteen dash two dash fifteen by four, B C Road, New Gajuwaka, Visakhapatnam five three double zero two six, Andhra Pradesh, India. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.